వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi నూజివీడు. గత నెల క్రితం నూజివీడు మండలం బోరంచ గ్రామంలో ఉన్న మొక్కజొన్న రైతుల సమస్య పోరాటం ద్వారా పరిష్కారమైంది. చాలా మంచి మనసుతో కంపెనీకి సంబంధించిన ఆర్గనైజర్ గారు, వారి మిత్ర బృందం ఈ బోరంచ రైతులకి న్యాయం చేయాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో, మంచి సంకల్పంతో ఈరోజు నూజివీడులోని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో బాధిత రైతులందరికీ చెక్కులు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా రైతులకి అట్లాగే ఆర్గనైజర్కి సంబంధించి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఉమ్మడిగా సమిష్టంగా ఒప్పంద పత్రం రాసుకోవాలి. ఇటువంటి సమస్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలని చెప్పని మేము ఆకాంక్షిస్తాను. అట్లాగే ప్రభుత్వం కూడా ఇటువంటి కొన్ని కంపెనీలు, రైతులు మోసం చేస్తున్న కొన్ని కంపెనీల మీద చర్యలు చేపట్టాలి. ఈ రోజున చాలా బోరంచ రైతులకి ఉపశమనం కలిగిన సందర్భం. చాలా మంచి మనసుతోనే సీటు ఆర్గనైజర్ గారు ఎవరైతే ఉన్నారో వారు ఒక మంచి ఆలోచనతోనే రైతులను ఆదుకుందామని చెప్పిన సంకల్పంతో ఆదుకోవటం చాలా సంతోషదగ్గ విషయంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తా ఉన్నది.
ఇప్పుడు మొత్తం ఎంతమంది రైతులు ఎంత మేరకు సాగు చేశారు? ఈ రోజు కంపెనీ రైతులకి ఎంత మేరకు మనకి నగదు ఇవ్వటం జరిగిందండి?
మొత్తం అరవై మూడు ఎకరాలకు సంబంధించి రైతులు ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది రైతులు. అట్లాగేంటంటే ఆ కంపెనీ కానీ ఆర్గనైజర్లు కానీ వారి మిత్రబృందం కలిపి ఏమైనా సరే ఇరవై రెండు లక్షల రూపాయలు బాధ్యత రైతులకి చెల్లించడం జరిగింది.
ఓకే.